ఓం శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు పైకి లేవండి.
తీన్, చార్, పాంచ్, ఛే. మళ్ళీ కుడికాలను ఆధారంగా కుడికాల మీద ఎత్తున ఉంచాలి. ఏక్. దీన్ని ఏమంటారు? పద్మాసనం అంటారు. ధ్యాన స్థితిలో ఉండాలి.
హరి ఓం. శుభం. మీరు ఏమి గేల్ చేయకూడదు, అర్థమైన ర్యాగింగ్. చేతులు ఘర్షణ చేసి నేత్రాలు స్పర్శించి కళ్ళు తెరవండి. ప్రియమైనటువంటి బాలయోగ మిత్రులారా, ఓం మూడు, ఓం నాలుగు.
చేతులు ఎదురెదురుగా ఉండాలి, వేళ్ళు కలిపి ఉంచాలి. చూడు, వేళ్ళు కలుపు. దీన్ని పశ్చిమతానాసనం అంటారు, పశ్చిమోత్తాసనం అంటారు, లేకపోతే పశ్చిమతానాసనం. మోకాళ్ళు వంగకూడదు. బొ బొట్టన వేళ్ళు వాళ్ళ కానిచ్చింది. Very good. తీన్. ముందుకు బొట్టన వేళ్ళు పట్టుకోవాలి.
రెండవది హాసము. హాసం, హాసిని, ఎలా మందహాసిని అంటారు కదా, అంటే పళ్ళు కనపడాలి, సౌండ్ రాకూడదు. అదిగో సౌండ్ వస్తుంది. రెండవ రూల్ అర్థమైంది కదా. మళ్ళీ మొదటి రెండు మర్చిపోకుండా, మొదటిది మళ్ళీ చిరునవ్వు, సౌండ్ వస్తుంది, సౌండ్ రాకూడదు, పళ్ళు కనపడకూడదు.
పళ్ళు కనపడకూడదు.
నవ్వు.
ఓన్లీ అది.
ఎడం వైపు తిరిగేటప్పుడు కుడి చెయ్యి, కుడి ఓవెల్ స్మైల్స్ ఎన్ని? ఐదు. మా సంస్థ శ్రీ ఆంజనేయం ధ్యానయోగ మండలి చిల్డ్రన్ యోగా కమిటీ సభ్యులు గోవర్ధన్ స్వామీజీ వారి తల్లిదండ్రులు, వారి బంధుమిత్రులు, వారి శ్రీమతి, వారి సత్సంతానము ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో పరిపూర్ణ జీవితం మనస వాచ ఊర్జ శక్తి.
యోగేన చిత్తస్య వైద్యకేన వెనకాల మాట్లాడకూడదు. ఇట్లా పెట్టాలి చెయ్యి. గుప్పెట మూసి ఎడమ వైపు నుంచి కుడి నాసికని బాగా గట్టిగా మూసేయాలి. ఎడమ వైపు నుంచే పూరక రేచకాలు. ఎడమ నాసికని మూసివేయాలి. కుడి వైపు నుంచి స్టార్ట్.
ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ. రెండోది ఈ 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 ఏ ఏ ఏ ఏ. సో మిగతా రెండు రేపు తెలుసుకుందాము. ఇక నాలుగోది ఏముందంటే వికటము. ఆ ఒకటితో ఆపుదాం ఈరోజు. వికటం అంటే ఏంటంటే ఇదంతా కూడా హా కింద హావొత్తు ఇవ్వాలి. దీన్ని చేతులు పైకి ఎత్తాలి, పైకి చూడాలి ఆకాశంలో, పైకి పైకి చేతులు పైకి పైకే చూడాలి. కంటిన్యూ. నేను మళ్ళీ స్టాప్ అని చెప్పే వరకు హా అనే శబ్దం చేస్తూనే ఉండాలి. హిమాచల జలధి తరంగ తవ శుభ నామే జాగే తవ.